Welcome back to my YouTube channel. మా దగ్గర అయితే ఈరోజు అయితే చేపల కూర రొట్టెలు సండే స్పెషల్ కదా ఈరోజు, కాబట్టి మేమైతే ఇట్లా చేసుకున్నాం. కూర ఎలా చేయాలంటే ఫస్ట్ వేయించి పెట్టుకున్న ఉల్లిగడ్డలు, ధనియాల పొడి, కారం పొడి అన్నీ ఒక దాంట్లో మిక్సీలో వేసుకొని ఉప్పు, ధనియాల పొడి, కారము అన్నీ వేసుకోవాలి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం ఏమో చింతపండు నానబెట్టుకొని పెట్టుకొని దాంట్లో మిక్సీకి అయితే కలుపుకోవాలి. అంతా మిక్సీకి వేసేసుకొని ఇలా అయితే కడాయిలో అయితే మా అత్తమ్మ అయితే వేసుకుంటున్నారు. కొంచెం వాటర్ కలుపుకొని వేసుకొని దాంట్లోకి అయితే వేస్తున్నారు. దాన్ని బాగా కలుపుకొని దాన్ని ఉడకనివ్వాలి. దాని తర్వాతనే మనం చేపలు అనేది దాంట్లో కలుపుకోవడానికి వస్తుంది. చేపలు అయితే చూసిరుగా ఇంతకుముందు అయితే మా చేపలు అయితే రెడీగా ఉన్నాయి, కడిగి పెట్టేసి మా అత్తమ్మ అయితే మా మామయ్య కోసం రొట్టెలు చేపల కూర అయితే చేసేస్తున్నారు. మా మామయ్య ఫోన్ చేసి చెప్పారు ఈరోజు అయితే నాకు టిఫిన్కి చేపల కూర రొట్టెలు కావాలని. అందుకోసం మా అత్తమ్మ టేస్టీ టేస్టీగా ఇష్టంగా మా మామయ్యకి అయితే వంట అయితే చేసి పెడుతుంది. 2 పచ్చిమిర్చిలు అయితే కట్ చేసి అయితే దాంట్లో అయితే కలుపుకున్నారు. దీన్ని బాగా కలుపుకున్నాక దీన్ని బాగా ఉడికిన తర్వాత చేపలు అయితే కలిపేసినాం. ఇట్లా ఇది ఇంకా బాగా మంచిగా మగ్గాలంట, ఉడికిన తర్వాతనే దాని రుచి అనేది వస్తుందంట. అప్పుడప్పుడు మా అత్తమ్మ అయితే కలిపి కలిపి టేస్ట్ అయితే చూస్తుంది, ఉప్పు కారం సరిపోయిందా లేదా అనేసి. ఇంకా చూసింది కదా మా చేపల కూర అయితే రెడీ అయిపోయింది. ఇంకా మా అత్తమ్మ మళ్ళీ ఇంకా రొట్టెలకైతే రెడీ చేస్తుంది. ఈ రోజు మా ఇంట్లో అయితే బంగారు తీగలు అయితే వచ్చినాయి. ఇంతకుముందు చూసింది కదా చేప తలకాయ ఎట్లుందో, చేప తలకాయ బాగా కూరలు అయితే మగ్గిపోయింది. మా అత్తమ్మ నేను వీడియో తీద్దాం అనే లోపలనే ఫాస్ట్ ఫాస్ట్గా కూర కూడా అట్లే చేస్తుంది, రొట్టె కూడా అట్లే చేసేస్తుంది. నాకు అసలు టైం గ్యాప్ ఇవ్వట్లేదు, నేను ఇట్లా పోయి వచ్చే లోపలనే చేసేస్తుంది. అందుకే ఫుల్ వీడియోలో మొత్తం క్లారిటీగా ఇవ్వలేకపోయినా. మా అత్తమ్మ అయితే కొంచెం పెద్దోళ్ళు అంటే ఎక్స్పీరియన్స్ ఉంటారు కదా, అంత ఫాస్ట్గా చేసేస్తారు. అట్లా మనకు చేయాలంటే మనకు కొంచెం టైం అయితే పడుతుంది. ఇవాళ అయితే మా దగ్గర అయితే చేపల కూర రొట్టెలు. మీరేం వండుకున్నారో కామెంట్ చేయండి. ఇంకా చూడండి మా మామ అయితే టేస్ట్ చేసిండు.